యా ఊరు ఇవి? నారాయణపేట. ఎన్ని పళ్ళు వేసేటివి ఇవి? ఇక్కడ మళ్ళీ రెండు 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 పళ్ళ. రేట్ ఎంత? 1,50,000 అడుగుతుండ్రు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు? 1.20, 1.15 అడిగినరు. నీవెంత కమ్మాలనుకున్నావు? 1.40కి అయితే ఇద్దాం అనుకున్నారు. నారాయణపేట నేనా పక్కలూరా? తిరుమలాపురం. కోటకొండ తిరుమలాపురం, నారాయణపేట జిల్లా. బాగోయినా పని గిట్లా? ఏం పేరు? నీవేనా? నెంబర్ చెప్పు సరే. 9052813795. సేల్ కాకుంటే రెండు పళ్ళ, రెండు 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 వందల కోడళ్ళు.
రెండు పళ్ళు.
సేల్ కాకుంటే బాలకృష్ణ కాంటాక్ట్ చేయొచ్చు.